నమస్కారం ప్రజలారా. నేను నిన్న ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో నారా chandrababu నాయుడు గారిని కలవడం అయితే జరిగింది. సీమరాజా తెలుగుదేశంలోకి పోతున్నాడని చెప్పి వివిధ మాధ్యమాల్లో కొంతమంది పోస్టులు అయితే పెట్టడం కూడా జరుగుతూ ఉన్నది. నేను దేనికి chandrababu నాయుడు గారిని కలవడం జరిగింది, దేనికి కలసాల్సి వచ్చింది, ఏంది కథ, ఏంది కార్ఖాని అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నా. నిన్న నేను నారా chandrababu నాయుడు గారిని కలవడానికి గల ముఖ్య కారణం, దాని ఉద్దేశం ఏంది అంటే, మన జగనన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా అవినీతి చేసినాడు, ఏ విధంగా అక్రమాలు చేసినాడు, ఏ విధంగా రాష్ట్రాన్ని దివాలా తీసినాడు, మద్యపానంలో ఏ విధంగా స్కాములు జరిగినాయి, ఇసుకలో ఏ విధంగా స్కాములు జరిగినాయి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి యంత్రాంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆదాయం లేకపోయినప్పటికీ రాష్ట్రానికి ఏ విధంగా అప్పుల దిబ్బలు చేసి పెట్టాడు ఏంది అనేది మనకందరికీ కూడా తెలిసిన మాటే. అందులోనూ ప్రస్తుతం ఇప్పుడు మన దేశాలు దాటి ఖండాలు దాటి కూడా అమెరికాలో కూడా ఛార్జ్షీటు, అదే అమెరికాలో కూడా ఉండేటువంటి కోర్టులు కూడా, న్యూయార్క్లో ఉండేటువంటి కోర్టు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేసినాడు, అవినీతి చేసినాడు, బల్ల కింద చేతులు పెట్టినాడు అని చెప్పి అయితే చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా షర్మిల గారు ఒక దిక్కు, సొంత చెల్లెలు గారు అయినప్పటికీ షర్మిల గారు పోరు ఒక దిక్కు. ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి ఈ కూటమి ప్రభుత్వం, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు అయితే, అయ్యా తండ్రి లేని బిడ్డ ఏదో పది రూపాయలు డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి ఆశతో సంపాదించిన మాట వాస్తవమే. తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకునేసి లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసినటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న, అటువంటి ఆయనకే స్వయంగా ఆయనే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని ఉంటే ఏ విధంగా అవినీతి చేస్తాడనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి సార్. ఏది ఏమైనప్పటికీ నేనైతే రాష్ట్ర ప్రజలారా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, నేను జగన్మోహన్ రెడ్డి అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసే వరకు నా ఈ పోరాటం ఆగదు. నేను ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం మన ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారిని అయితే కలిసి నేను నా యొక్క గోడుని మన పార్టీలో ఏ విధంగా సార్ మేము గతంలో తప్పకుండా మేము తప్పులు జరిగినాయి, మేము తప్పు చేయలేదు అని మేము చెప్పడం లేదు. అదేవిధంగా చూసుకుంటే సోషల్ మీడియాలో మీరు ఏ విధంగా పెట్టినారయ్యా పోస్టులు మహిళల మీద అని కూడా నన్ను chandrababu నాయుడు గారు ప్రశ్నించడం అయితే జరిగింది. దానికి నేను సానుకూలంగా సార్ మేమేదో తప్పు చేసినాం, మేము చేయలేదని చెప్పలేదు, నేను అందుకోసం అని చెప్పి క్షమాపణ పత్రం కూడా విడుదల చేయడం అయితే జరిగింది. మమ్మల్ని ఎవరైతే మీరు అరెస్ట్ చేయించాలని చెప్పి అరెస్టు చేయాలని చెప్పి మీరు చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటారు, మేమైతే రాజారెడ్డి రాజ్యాంగాన్ని మేము అమలు చేస్తాము. అందులో భాగంగా మీరు చట్టబద్ధంగా చేసేటువంటి ఈ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము పోలీసు వారికి విన్నపించుకునేదానికి క్షమాపణ పత్రం కూడా ఒకటైతే రిలీజ్ చేయడం జరిగింది సార్. అందుకోసం అని చెప్పి మా వాళ్ళు కొద్దిగా బీపీ షుగర్లో ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు, మీరు ఆలోచన చేయండి సార్ అని చెప్పి chandrababu నాయుడు గారికి మన ycp పార్టీ తరపున, మరీ చెప్తున్నా, మన ycp పార్టీ తరపున మన గోడునైతే నేను విన్నవించడం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా జగనన్న ఆయన ఒకటే మాట అయితే చెప్పినారు, ఎవరైతే తప్పు చేసుంటారో, ఎవరైతే అక్రమాలు చేసుంటారో, ఎవరైతే అవినీతి చేసుంటారో, ఎవరైతే మీ జగనన్న కళ్ళల్లో ఆనందం చూసేదానికి అధికారులు ఎవరైతే పని చేసుంటారో వాళ్లకు తప్పకుండా చట్టబద్ధంగా మేమేమి మీ మాదిర మీ ycp పార్టీ మాదిర రాజారెడ్డి రాజ్యాంగాన్ని అయితే మేము అమలు చేయలేదు, మేము అమలు చేయబోం కూడా, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేయము. కానీ చట్టపరమైనటువంటి చర్యలు అయితే తప్పకుండా ఉంటాయి తమ్ముడు అని అయితే బాబు గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా రాష్ట్ర ప్రజానీకానికి, నేను అన్నను ముఖ్యమంత్రిని చేసేదాకా మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా, అన్నను ముఖ్యమంత్రిని చేసే వరకు నా పోరాటం ఆగదు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రి కూడా కావాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నేను వేరే ఇతర పార్టీలోకి పోవాలా, నేనేదో వాళ్ళు నా కిరీటాలు పెడతారనేటువంటి మనిషిని కాదు. ఎప్పుడు కూడా నేను అన్న కోసం పనిచేసేటువంటి వ్యక్తిని మీకందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే నా మీద వచ్చేటువంటి ఎవరైనా ఏదైనా మాట్లాడుకోవచ్చు, కానీ అన్నకు తెలుసు నేనేందనేది, నేనేంది, నేను ఎటువంటి వాడిని అనేది మన జగనన్నకు ఖచ్చితంగా తెలుసు. అదేం నేనే నేను ఇంకొక రకంగా చెప్పనులే, ఇంకొక రకంగా చెప్పనులే, అన్నకు తెలిసిన మాటే. అందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది, ycp లో మన పార్టీలో ఉండేటువంటి నాయకులు కూడా కొంతమంది నాకు చెప్పడం జరిగింది, నా మీద ఇన్ని మధ్య కేసులు పెట్టినారు, అదే మేము అప్పుడు గతంలో ఈ ల్యాండ్ కబ్జా చేసినాము, అదేవిధంగా వేరే వాళ్ళ భూమి అయితే మన పేరు మీదకి ఆన్లైన్లో మనం మార్చుకున్నాము, అదేవిధంగా రకరకాలైనటువంటి విమర్శలు అయితే విమర్శలు కాదు వాస్తవాలే. ఆ వాస్తవాలను కూడా నాకు చెప్పి నువ్వేదన్నా మాట్లాడు, నువ్వైతే ధైర్యంగా మాట్లాడగలుగుతావు అని మా పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులే నాకు చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు అప్పులు తెచ్చినారు. అదేవిధంగా చూసుకుంటే ఏ విధంగా స్కాములు జరిగినాయి, చిన్న పిల్లకాయలకి ఇచ్చే చిక్కీలో స్కాము, కోడిగుడ్లలో స్కాము, పాలల్లో స్కాము, ఎక్కడ స్కామ్ చేయింది మనం, ఏ విధంగా స్కాములు చేసినాం, నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం మనం పదకొండు స్థానాలకే దేనికి పడిపోవాల్సి వచ్చింది మన బతుకు అనేది కూడా ఒకసారి ఆలోచన అయితే చేసుకోండి. నేను ఖచ్చితంగా తెలియజేస్తా ఉండా, మన పార్టీకు మనకు డ్యామేజ్ జరుగుతుంది అనుకుంటే నేను తప్పకుండా నా ప్రయత్నాలు నేను చేసి నా ప్రయత్నాలు నేను చేసి నేను వాటిని ఆపేదానికే నా పోరాటం అయితే చేస్తా. కానీ చట్టపరమైనటువంటి ఏదైతే ఐపీసీ ఉన్నదో, ఏదైతే చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని ఉల్లంఘించి అయితే నేను పోను కదా, నేను పోయే వ్యక్తిని కాదు కదా అని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అన్నను ముఖ్యమంత్రిని చేసే వరకు నా పోరాటంలో మీ మద్దతు కూడా తప్పకుండా ఉండాలని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.